సంవత్సరాలు ఖర్చు చేసి ఇక మమ్మల్ని జాదలేరు అని చెప్పేసి మేము మిమ్మల్ని ఏరుకోరు తీసుకొచ్చుకున్నాం. స్వతహాగా నేను congress పార్టీ క్యాండిడేట్ సార్. మా రేగట్ట ఈ కాన్స్టిట్యున్సీ నల్గొండనే. నేను మా అమ్మ నాన్న వాళ్ళని కాకుండా మా అవ్వలని తాతలని అవ్వ మా బతుకులు ఆగమవుతున్నాయి, congress పార్టీకి ఓటేస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి, నా స్వతహాగా నా జీతం నుంచి నీకు 500 1000 నీ మందులకు ఇస్తామని చెప్పేసి బతిలాడి కాలు పట్టుకొని ఈరోజు మిమ్మల్ని తీసుకొచ్చినాం. 64 మందిని ప్రభుత్వంలో పంపిన వాళ్ళకి ఒక్క ఎమ్మెల్సీ సీట్ను పంపడానికి మాకు పెద్ద సమస్య కాదు. కానీ మీరు ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ వరకే మీరు వచ్చి ఇవాళ క్యాంపెయినింగ్ చేస్తారు. ఏప్రిల్ 1 నాడు గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇస్తున్నారు, జూన్ 1 నాడు గ్రూప్ 3 ఇస్తున్నారు. పార్లమెంట్ ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుందని తెలిసి కూడా మీరు ఎందుకు అట్లా మేనిఫెస్టో కమిటీ మీరు మెంబర్గా ఉన్నారు, ఎందుకు అట్లా తయారు చేసారు? మమ్మల్ని మభ్య పెట్టడానికైనా? ఇప్పుడు 3 పదుల వయసు వచ్చింది సార్, వీళ్ళందరికీ 30, 32 అట్లా వచ్చినాయి, అయినా కానీ ఇంతవరకు పెళ్ళిళ్ళు కాలేవు. అసలు ఈ పరిస్థితి ఏంది, మా పరిస్థితి ఏంది? గ్రూప్ 2 ఒక పోస్టులు పెంచాలనే ఉద్దేశంతో అంత ఫైట్ చేసినాం. అసలు మా బతుకులు ఎంతైనా ఒకటే, టీఆర్ ఒక నిజాం తర్వాత నిజాం అంతటి కేసీఆర్ని దించేయాలని చెప్పేసి రోడ్ల మీదకి వచ్చినాం. మాకు ఎక్కువ సార్ 100, 200, 300 పోస్టులు వద్దు. 2016 వచ్చింది గ్రూప్ 2 నోటిఫికేషన్, మళ్ళీ ఇప్పుడు వచ్చింది, మాకు రెట్టింపు చేయండి ప్రమోషన్లు. ఇప్పుడు ఆయన కేసీఆర్, మా పేరు కృష్ణ సార్.
మీ పేరేంటి బాబు? ఓకే, మీ ప్రధాన డిమాండ్ ఏంటంటే గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు ఇంక్రీజ్ చేయాలి, ఇంక్రీజ్ చేయాలి కదా,
గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచాలి సార్. గవర్నమెంట్ చేంజ్ అయ్యిందే వీటి వల్ల.
ఇంక్రీజ్ చేయాలి కదా.
ఇంకా నెక్స్ట్.